కొన్ని గాయాలైనాయి, ఇప్పటికే కొంత నలిగారు, ఇంకా నలగటానికి ఇష్టపడుతున్నారా? అట్లయితే ఆయన అనుకున్న అంతస్తులోకి నిశ్చయంగా మీరు చేరతారు. అన్నా ఇక నా వల్ల కాదన్నా అంటే భయపడద్దు. శోధనతో పాటు దాన్ని తప్పించుకునే మార్గాన్ని కూడా నీకు వేసే ఉంచుతాడు యేసయ్య. అచ్చంగా కొట్టడం అంటే రోజు నిన్ను హింస పెడతాడని కాదు, అవసరాన్ని బట్టి కొన్నిసార్లు అగ్ని వంటి శ్రమలు అనుమతిస్తాడు. తట్టుకో. వీటన్నిటికీ ప్రతిగా దేవుడు నీకు దాచిపెట్టింది ఏదో దాచిపెట్టాడు, నీకు నియమించిన ఆధిక్యత ఏదో నియమించాడు. కృంగిపోవద్దు, నిరుత్సాహపడద్దు. నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీకు అన్యాయం చేయడు. నీవు అనుభవిస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ఆయన అన్యాయస్తుడే నీకు అనుమతించనే కాదు, నిన్ను ప్రేమించి సింహాసనానికి తగిన వ్యక్తిగా నిన్ను సిద్ధపరచడానికి ఆయన కష్టపడుతున్నాడు.